Tirupati జిల్లా రామచంద్రాపురం మండలంలోని రాయలచెరువు కట్టపైన ఏకవీర సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రతాప్ స్వామి నిర్వహిస్తున్న సురభి గో సంరక్షణ శాలలో ఆదివారం యాభై మంది ప్రతాప్ స్వామి చేతుల మీదుగా శివదీక్ష తీసుకున్నారు. ఈ సందర్భంగా ప్రతాప్ స్వామి మాట్లాడుతూ పదకొండు రోజుల పాటు ఈ దీక్ష కొనసాగుతుందని తెలిపారు. ప్రతిరోజు ఈ గోశాలలో శివలింగానికి అభిషేకాలు, పూజలు, భజనలు ఉంటాయని చెప్పారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ శివదీక్ష విరమణ ఉంటుందని అన్నారు.
మహాశివరాత్రి ఈ నెల ఇరవై ఆరవ తేదీ సందర్భంగా ఈరోజు ముఖ్యంగా యువత చేత పదకొండు రోజులు శివదీక్ష ఇచ్చాము. ఈ దీక్ష ద్వారా వారు ఎంతో మానసిక ప్రశాంతత మరియు ఆత్మశుద్ధి కోసం ఈ దీక్ష ఇచ్చాము. ముఖ్యంగా యువత ఈ దీక్షలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ దీక్ష విరమణ పవిత్ర స్వర్ణముఖిలో త్రిశూల స్నానంతో ఈ దీక్ష ఇరవై ఏడవ తేదీ విరమిస్తారు. ఇంకా చాలా మంది ఈ దీక్ష వేసుకుంటారు. ఈ దీక్షకి ఎంతో నియమ నియమ నిష్ఠలతో ప్రతిరోజు కూడా నమశివాయ పంచాక్షరితో రెండు పూట్ల భోజనము, రెండు పూట్ల స్నానంతో ఈ దీక్ష ఉంటుంది.
మన ఏకవీర ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రతాప్ స్వామీజీ ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క శివదీక్ష మాల చేస్తున్నాను. ఈ యొక్క శివదీక్ష మాలధారణ ద్వారా మానసిక ప్రశాంతత, ఇంట్లో ఎటువంటి ఒత్తిళ్లు కలహాలు లేకుండా మనిషి ఆరోగ్యంగా ఉంటూ వారి యొక్క మాల దీక్ష చేసుకోవడం వలన మాకు, మా కుటుంబాలకు, అదేవిధంగా మా కుటుంబ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మంచి వైబ్రేషన్తో ఆయన యొక్క ఆశీస్సులు, ప్రతాప్ యొక్క ఆశీస్సులతో మేము బాగున్నాము. ఓం నమః శివాయ.